కాకినాడ జిల్లా చిల్లంగి గ్రామం నగరంలో వేంచేసి ఉన్న శ్రీ భూమా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు శ్రీ సంపర సుధాకర్ శ్రీ వినాయక వర్మ ఆర్థిక సహకారంతో వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సుమారు ఐదు వేల మందికి అన్న ప్రసాద వితరణ చేశారు ఈ అన్నదాన కార్యక్రమంలో చిల్లంగి జగపతి నగరం కిర్లంపూడి పరిసర గ్రామాల భక్తులు భారీ సంఖ్యలు తరలివచ్చి ఈ అన్న ప్రసాదం స్వీకరించారు కార్తీక మాసం ఏకాదశిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం చేపట్టడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు స్వామివారికి ముందుగా విశేష అభిషేకాలు పూజలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు ఆలయ కమిటీ సభ్యులు భక్తులు రాక కోసం విస్తృత ఏర్పాట్లు చేశారు తెలుసుకుంటానని చెప్పారు నాయకుంటే అవకాశించినందుకు నేను ప్రత్యేకంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఎక్కువ విశేషంగా జన సమూహంలో పోలహరం పోలాహరం చాలా అండగా ఉంది వ్యక్తులందరూ కూడా వచ్చే అన్న ప్రసాదాన్ని నా జన్మ నా జన్మ దగ్గరైపోయిందన్నట్టు అన్నప్పుడు మీరు వచ్చి ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేండి నేను ముఖ్యంగా నా నా మిత్రులు నా క్లాస్ మేట్స్ ఈ ఆలయ కమిటీ సభ్యులు శ్రీ గురుబ గారు ఒక్కేశ్వరరావు గారు నా మిత్రులు ఎలం శివరామకృష్ణ వెంటపూడ సాయిబాబు బంగారు చేసి బాబు మరియు అందా జీఎస్ఆర్ రావు మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి నేను ప్రోత్సహించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరిగారు నా మిత్రుల ముందుగా నేను కదా ఉంటున్నాను చాలా దిగ్విజయంగా జరిగింది ఈ రోజున ఈ రోజు ఈ కార్యక్రమం నా గమనిలో మర్చిపోలేం ఈ ముఖ్యంగా తెలియజేయడం ఈ వెంకటేశ్వర స్వామి గుడిలోనే నా బాల్యమాత కట్టింది నాకు వెంకటేశ్వర కంటే ప్రాణం మిత్రులని ఇష్టం నిత్యం ఆయన స్పార్థంతోనే నేను చేస్తాను నేను అందుకనే నీ గుడి వెంట పోగా నేనే స్వయంగా నీకున్నాను అన్నదాన్ సార్లో అను నిత్యు భక్తులు అన్నపోసాన్ని సేకరించడానికి నా పోతున్నాను